Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో ప్రమాదం లో పడ్డ ఆనంది, ఇక ఆనందినైతే కాపాడుకున్న ఆదిత్య. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక కథలో ఆనంది ఆదిత్య ఇక నయమయ్యాక తనకి I love you అని ప్రపోజ్ చేయాలని కలలు కంటూ ఇక ఆదిత్య తనకు ప్రపోజ్ చేసినట్టు అంత కల అయితే చూసుకుంటూ ఉంటుంది కదా. ఇక ఆ తర్వాత ఆదిత్య ఏం ఆలోచిస్తున్నావు అని ఆనంది చేయి పట్టుకొని అడుగుతూ ఉండడంతో చాలా సిగ్గుపడుతూ జరగబోయేది ముందే చెప్తే ఎలా అని చెప్పి ఇక ఆనందపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక సింహాద్రి కూడా తనతో మాట్లాడుతూ ఉండడంతో ఆనంది, రే సీనుగా, మా నాన్నకు కూడా కొద్ది కొద్దిగా నా పైన కోపం తగ్గుతున్నట్టు అనిపిస్తుందిరా, ఈరోజు నీ కోసం అని చెప్పి నా ఫోన్కి ఫోన్ చేసిండు చూడు, అప్పుడే మా నాన్నకి నా పైన ఉన్న కోపం తగ్గిందని నాకు అర్థమవుతుంది, చూస్తుంటే ఇక నాకు అన్ని మంచి రోజులే అన్నట్టు అనిపిస్తున్నాయి రా సీనుగా అని చెప్పడంతో, అవునమ్మాడి చూస్తుండు ఇక్కడికి వచ్చాం కదా ఆదిత్య బాబు గిట్లా నడుస్తాడు, అలాగే మామ కోపం కూడా పోతుంది, అప్పుడు నిన్ను ఇంతకు ముందులా ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు, నిజంగా ఇవన్నీ జరగబోతున్నాయి అమ్మాడి అని చెప్పడంతో నాకు అంతకన్నా సంతోషం ఏముంది రసీనుగా, పద అయితే ఇంకా బువ్వ తిందు కానీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక నెక్స్ట్ డే వనమూలికల ఇక మందిస్తానంటారు కదా స్వామీజీ గారు, అదైతే ఇస్తూ ఉంటారు ఆదిత్యకి. ఆదిత్య అది తాగలేక చాలా చేదుగా ఉంది ఆనంది అని అంటుండడంతో, ఎలాగో ఒకలా తాగండి ఆదిత్య గారు, తాగితేనే కదా మీ కాళ్ళల్లో స్పర్శ తెలిసేది, మీరు అనుకున్న విధంగా నడవగలిగేది అని అంటుండడంతో, అవును ఆదిత్య బాబు గిట్లా కొద్ది కొద్దిగా తాగండి అని ఇక ఇద్దరు కలిసి తాపిస్తూ ఉంటారు. ఇక ఇందుమతి అయితే ఆనంది నీకైతే అడ్వాన్స్గా దీపావళి శుభాకాంక్షలు చెప్పడానికి వస్తున్నాను చూసుకో అని చెప్పి ఇక ఆ బాక్స్లో అయితే బాంబ్ని అయితే అరేంజ్ చేస్తుంది ఇందుమతి. ఇక జీవన ఇందుమతి ఆ బాక్స్ తీసుకొచ్చి కిటికీలో నుంచి వాళ్ళని గమనిస్తూ ఉంటారు. అంతలో ఆనందికి ఎవరో తొంగి చూసినట్టు అనిపించడంతో కిటికీ దగ్గరకు వచ్చేసరికి ఇద్దరు పక్కన దాక్కుంటారు. ఆ తర్వాత ఎవరో కిటికీలో నుంచి చూసినట్టు నాకు అనిపించింది, ఇక్కడ ఎవరు నాకు కనిపించడం లేదే అని చెప్పి ఇక అక్కడే నిలబడి ఉండడంతో సీను ఏంటి ఆనంది ఇక్కడ నిలబడ్డావు, అక్కడ ఆదిత్య బాబుకి తాపిద్దాం పదా అని చెప్పడంతో, అది కాదు సీను, ఎవరో మనల్ని కిటికీలో నుంచి చూసినట్టు నాకు అనిపించిందని చెప్తుంది. సీను మనల్ని ఇట్లా ఎవరు చూస్తారు, అయినా ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు కదా, ముందైతే నువ్వు పద, ఆదిత్య బాబు అస్సలు తాగలేకపోతున్నాడు ఆ మందు అని చెప్పి తీసుకెళ్తాడు. ఆ తర్వాత జీవన, గ్రానీ నీ ప్లాన్ ఏంటో నాకు అర్థం కావడం లేదు, ఇప్పుడు ఏం చేస్తావు, ఈ బాక్స్ని ఎలా గదిలో పెడతావు అని చెప్తూ ఉండడంతో, గదిలో ఎలా పెట్టడం ఏముంది, చూస్తూ ఉండు, వాళ్ళు బయటికైతే వెళ్తూ ఉంటారు కదా, ఆ తర్వాత మనం లోపలికి వెళ్ళి ఆ బాక్స్ని లోపల పెట్టేద్దామని చెప్పి అంటుంది. దాంతో ఇక జీవన, లోపల పెడతావు సరే గ్రానీ, ఒకవేళ ఆ బాక్స్ని ఆనందియే పట్టుకుంటుందని ఏముంది, సీనువాడైనా పట్టుకోవచ్చు, లేకపోతే ఆదిత్య అయినా ఎవరైనా పట్టుకోవచ్చు కదా అని అంటుండడంతో ఎవరు పట్టుకున్నా కానీ ఆ బాక్స్ అసలు ఓపెన్ చేసిన వెంటనే బ్లాస్ట్ అవుతుంది. ఎవరైనా సరే మన గదిలో ఒక బాక్స్ ఉంటే అదేంటా అని తెరిచి చూస్తారు కదా, అప్పుడు ఆ బాంబ్ బ్లాస్ట్ అవుతుంది. అదృష్టం బాగుంటే వాళ్ళిద్దరూ బ్రతుకుతారు, లేదంటే వా ఆనందితో పాటు వాళ్ళు కూడా చేస్తారు అని చెప్పి చెప్తుండడంతో జీవన ఇదంతా పెద్ద రిస్క్లా అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. మరి రిస్క్ లేకుండా మనుషులు ఊరికే చేస్తారా? అయినా మనం ప్లాన్ ప్రకారం ఇక్కడికి వచ్చింది దాన్ని చంపడానికే కదా, ఇక నువ్వేం మాట్లాడకు, వాళ్ళు ఎప్పుడెప్పుడు గదిలో నుంచి బయటికి వస్తారో చూసుకొని ఉండడమే మన పని అని చెప్పి ఇద్దరు ప్లాన్ అయితే వేసుకుంటారు. ఇక ఆనంది ఆదిత్యని తిప్పడానికి బయటికి అయితే తీసుకొస్తుంది. ఇక సీను కూడా బయటికి రావడం చూసి ఆ బాక్స్ని వాళ్ళకి తెలియకుండా గదిలో అయితే పెడతారు. ఆ ఆ తర్వాత ఆనంది ఆదిత్యనైతే కాసేపు చల్లగాలికి తిప్పి లోపలికి తీసుకొస్తుంది. ఇక సీను తన గదిలోకి వెళ్ళి పడుకుంటాడు. ఇక ఆనంది వచ్చేసరికి అక్కడ టేబుల్ పైన బాక్స్ కనిపిస్తుంది. ఈ బాక్స్ ఏంటి ఇక్కడ అని అంటుండడంతో ఆదిత్య నాకు కూడా తెలియదు ఆనంది, అయినా ఈ బాక్స్ మన గదిలోకి ఎలా వచ్చింది అని చెప్పి అసలు ఏముందో దీంట్లో అని చెప్పి ఒక్కసారిగా బాక్స్ అయితే తెరుస్తుంది ఆనంది. దాంతో గట్టిగా శబ్దం వస్తుంది. ఇక ఆనంది ఒక్కసారిగా కళ్ళు తిరిగి అక్కడ పడిపోతుంది. దాంతో ఆదిత్య ఇక చైర్లో ఉంటాడు కదా, ఆనంది ఆనంది నీకేమైంది ఆనంది అంటూ దగ్గరికి వస్తాడు. ఇక ఆనంది ఎంతకీ పలకకపోవడంతో బయట ఎవరినైనా పిలుద్దామని హెల్ప్ హెల్ప్ అని అరుస్తాడు. అర్ధరాత్రి కావడంతో ఎవ్వరూ అయితే ఇక రారు. దాంతో అయ్యో ఇప్పుడు ఎలా, ఆనంది ఏమో స్పృహలో లేదు, నేను లేద్దామంటే నేను లేవలేకపోతున్నానని నా భార్యని ఎలాగైనా కాపాడుకోవాలి అని చెప్పి ఇక ఆదిత్య అయితే చాలా అయితే ఇక చైర్లో నుంచి లేస్తూ అలా చాలా పడిపోతూ ఉంటాడు. ఇక ఎలాగైనా నేను లేచి నా భార్యని కాపాడుకోవాలని చెప్పి ఇక ట్రై చేస్తూ అలా గట్టిగా చైర్ని పట్టుకొని అయితే ఇక ఒక్కసారిగా లేచి నిలబడతాడు. ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనంది ఆనంది అంటూ పిలుస్తున్న ఆనంది అయితే లేదు. ఇక ఆనందిని అలా ఎత్తుకొని బయటికి వచ్చి ఇక హెల్ప్ హెల్ప్ అని అరుస్తుండడంతో అప్పుడు అందరు ఇక ఏం నిద్రలో నుంచి లేచి ఏమైంది ఏమైంది అని అంటుండడంతో ఇలా బాక్స్లోంచి పెద్ద శబ్దం వచ్చిందని తన భార్య ఇలా కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్తాడు. దాంతో ఇక ఆనందిని చూసి ఏం కాలేదు, తను భయపడి అలా పడిపోయిందని చెప్పి ఇక ఏదో ఒక మంది ఇవ్వడంతో ఆనంది లేస్తుంది. ఆ తర్వాత ఇక అందరూ ఆశ్చర్యపోతారు, మీరు నడుస్తున్నారని చెప్పి. ఇక ఆనంది కూడా కళ్ళు తెరిచేసరికి ఆదిత్య అయితే లేచి నిలబడి ఉంటాడు. దాంతో ఆనంది ఆదిత్య గారు మీరు అని చెప్పి సంతోషపడుతుంటుంది. ఇక సీను కూడా పరిగెత్తుకుంటూ అసలు ఏం జరిగిందని వచ్చేసరికి ఇక ఆదిత్యని అలా ఆనందిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ కోరుకున్నట్టుగానే నీ ఆదిత్య నడుస్తున్నాడు అని చెప్పడంతో అవును శ్రీను, ఈ ప్రమాదం కూడా నాకు ఒక అందుకే మంచికే అని అనిపిస్తుందని అయితే ఉంటారు. ఇక వాళ్ళ ప్లాన్ ఫ్లాప్ అయ్యి ఆదిత్య నడవడంతో ఆనంది సేఫ్గా ఉండడంతో జీవన ఇందుమతి అయితే బిక్క మొహం వేస్తారు. ఫ్రెండ్స్ ప్లీజ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.